శివుని వరం కాదని భర్త చితిలోకి దూకిన ఆహుక కథ. అది కైలాస పర్వత శిఖరం. శివపార్వతుల ఏకాంత సమయం. పార్వతీదేవి చిరునవ్వుతో శివుని వైపు చూసి అడిగింది, స్వామీ, నాకొక సందేహం ఉంది. శివయ్య శాంతంగా ఏమిటి పార్వతి అని అడిగారు. మీకు భక్తులంటే ఇష్టమా? తపస్సు చేసే తపస్వులంటే ఇష్టమా? లేక బ్రహ్మజ్ఞానులంటే ఇష్టమా అని అడిగారు పార్వతీదేవి. పార్వతి, నాకు అందరూ ప్రీతి పాత్రులే. భక్తుడు తన మనసులో నన్ను చేరుతాడు. తపస్వి తన తపస్సుతో నన్ను చేరుతాడు. జ్ఞాని తన జ్ఞానంతో నన్ను తెలుసుకుంటాడు. కానీ అని శివుడు ఆగి పార్వతి వైపు చూశాడు. పరోపకారం కోసం ప్రాణం అర్పించే త్యాగమూర్తులంటే నాకు మరింత ప్రీతి పార్వతి అని చెప్పారు. పార్వతీదేవి ఆశ్చర్యంగా అడిగింది, అలాంటి త్యాగమూర్తులు నిజంగా ఉన్నారా స్వామి అని. శివయ్య భూమిపైన చూపించారు. చూడు పార్వతి, భూలోకంలో కూడా దైవతత్వం ఉంటుంది. కేవలం దేవలోకంలోనే కాదు. ఒక పర్వ పర్వతారణ్య ప్రాంతం. పచ్చని చెట్లు నడుమ చిన్న వాగు గుడిసె ఉంది. ఆ గుడిసెలో ఆహుకుడు, ఆహుక అనే ఇద్దరు బిల్వజాతి చెందిన ఆటవిక దంపతులు ఉన్నారు. వారిద్దరి జీవితంలో సంపద లేదు అనే మాట తప్ప సంతోషం మాత్రం సమృద్ధిగా ఉంది. ఆహుక చిలిపిగా నవ్వుతూ పరిగెత్తింది. ఆహుకుడు సరదాగా తరుముతూ ఆమె చేయి పట్టుకుని లాగాడు. ఆమె అతని గుండెల్లో చిక్కుకుంది. ఆహుక అరచేతుల్లో తన ముఖం దాచుకుంది. ఇవన్నీ పైన ఉన్న కైలాస పర్వతం శిఖరంపై శివపార్వతులు వారిద్దరిని గమనిస్తూ ఉన్నారు. పార్వతీదేవి ప్రేమగా నవ్వి అడిగింది, స్వామి, ఈ ఇద్దరిలో మీకు ఎవరిష్టం? ఇద్దరును అన్నాడు శివయ్య స్నేహంగా. అయితే వారి భక్తి, వారి త్యాగం ఎంత ఉందో పరీక్షించాలి అని అంది పార్వతి. శివయ్య చిరునవ్వు చిందించాడు. త్యాగం పరీక్షించడం అంటే కఠినమైనదే పార్వతి, ఒక్కసారి ఈ విషయం గురించి ఆలోచించు అన్నారు. కానీ నీ సందేహం తీర్చాలంటే అని చెప్పి శివుడు యతి అంటే వృద్ధ సన్యాసి రూపం ధరించి కైలాస పర్వతం నుంచి భూలోకానికి వచ్చారు.
ఆహుకుడు ఆహుక తమ గుడిసె వైపు నడుస్తూ సరదాగా మాటల్లో మునిగిపోయారు. అప్పుడే ఆకాశం కమ్ముకుంది. గాలి గట్టిగా వీచింది. ఆహుక కొండ వాగు పక్కన ఉన్న వారి గుడిసెలోకి పరిగెత్తింది. ఆమె వెనుక ఆహుకుడు గుడిసెలోకి చేరాడు. వాన తీవ్ర రూపం దాల్చింది. వాగులు వంకలు ప్రవహిస్తున్నాయి. ఇవేమీ వారిరువురికి తెలియడం లేదు. ఇంతలోనే వారి గుడిసె తలుపు ఎవరో కొట్టిన శబ్దం వచ్చింది. బాహ్య ప్రపంచంలోకి వచ్చారు ఇద్దరు. తిరిగి తలుపు కొట్టిన చప్పుడు. ఇద్దరు వెళ్ళి తలుపు తీశారు. గుమ్మం దగ్గర బాగా తడిసిపోయి వణుకుతూ నిలబడి ఉన్న యతి రూపంలో ఉన్నాడు శివుడు. వర్షం బాగా కురుస్తుంది. చాలా దూరం నుంచి నడుచుకుంటూ వస్తున్నాను. ఈ రాత్రి మీ గుడిసెలో గడపాలనుకుంటున్నాను అన్నారు శివయ్య. స్వామి, మాకున్న స్థలం చాలా చిన్నది. మా ఇద్దరికే చాలదు. బయట గాలివాన, మీరేమో ఋషుల్లా ఉన్నారు. మీకు గుడిసె ఇస్తే మేమిద్దరం బయటే ఉండాలి. అయినా పర్వాలేదు. మీ అలుపు తీరేదాకా మా గుడిసెలో సేద తీరండి అన్నాడు ఆహుకుడు. మరి నీ భార్య ఏమంటుందోయ్ అన్నాడు శివుడు. మా మామ మాటే నా మాట. రామామ, బయటికి వెళ్దాం. స్వామి, మీరు లోపలికి వెళ్ళండి అని చెప్పి హాకు ఆహుకుణ్ణి తీసుకొని బయటికి నడిచింది ఆహుక. యతి రూపంలో ఉన్న శివుడు గుడిసె లోపలికి వెళ్ళి తలుపు వేసుకున్నాడు. గుడిసె బయట చూరి కింద వానకి సగం తడుస్తూ వదికి కూర్చున్నారు ఆహుక ఆహుకుడు. వాన వేగం తగ్గింది. వారిద్దరికీ ఎప్పుడు నిద్ర పట్టిందో వారికే తెలీదు. ఇంతలోనే ఒక పెద్ద పులి అటువైపు వచ్చి నిద్రిస్తున్న ఆహుకుడిపై దాడి చేసింది. నిద్రమత్తులో ఉన్న ఆహుకుడు శక్తి వంచన లేకుండా పులితో పోరాడాడు. కానీ చివరికి పులి బారిన పడి మరణించాడు. పులి తన ఆకలి తీరే వరకు అతని శరీరాన్ని తిని తన దారిన తాను వెళ్ళిపోయింది. ఇదేమీ ఆహుకకు తెలియదు. ఆమెకు నిద్ర మత్తు వచ్చింది. అలాగే ఆమె నిద్రపోతుంది. తెల్లారింది. ఆహుక నిద్రలేచింది. చచ్చిపడి ఉన్న భర్తను చూసి గుండెలు బాదుకుంటూ అతని శరీరం మీద పడి బావురుమని ఏడ్చింది. గుడిసె తలుపులు తెరుచుకుని ఆ యతి బయటికి రాలేదు.
ఆహుక ఎండు పుల్లలన్నీ ఒకచోట పేర్చి తన భర్త శవాన్ని చితిపైన ఉంచి అగ్ని ముట్టించింది. తాను ఆ చితిలోకి దూరబోయి దూకబోయింది. అప్పుడే తెరుచుకుంది గుడ గుడిసె తలుపు. యతి బయటకు వచ్చాడు. ఆగు తల్లి, ఏమిటి సాహసం అన్నాడు. నా మామ లేకపోయినా తరువాత నాకు ఈ బతుకెందుకు స్వామి అని కన్నీళ్లతో అంది ఆహుక. యతి శివుడిగా ప్రత్యక్షమయ్యారు. ఆయన పక్కనే పార్వతీదేవి నిలిచింది. ఆశ్చర్యంగా చూసింది ఆహుక. మీ దంపతుల త్యాగం నాకు సంతోషాన్ని కలిగించింది. ఏం వరం కావాలో కోరుకో అన్నాడు శివుడు. నీకు ఏం వరం ఇవ్వాలని తలిస్తే అది ఇవ్వు స్వామి అని చెప్పి చితిలో దూకి ప్రాణత్యాగం చేసింది ఆహుక. వారిద్దరు ఆత్మలు శివునిలో లీనమయ్యాయి. ఆశ్చర్యపోయింది పార్వతీదేవి. ఆ ఇరువురే మరు జన్మలో నల దమయంతులుగా జన్మించారు. నలమహారాజు దళ దమయంతులుగా జన్మించారు. శివుడే హంసరూపం ధరించి వారిద్దరి మధ్య ప్రేమ రాయబారం జరిపారు. చివరికి వారిద్దరికీ వివాహం జరిపించారు. ఈ కథ ఏం చెప్తుందంటే, శివుని వరం కాదని భర్త చితిలో దూకిన ఆహుతి గురించి చెప్తుంది. ఇలాంటి కంటెంట్ కోసం ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. Thanks for watching. Thank you so much. ఇంకా మీకు ఎలాంటి కంటెంట్ కావాలి స్పిరిచువల్ రిలేటెడ్ నాకు కామెంట్ చేయండి. Thank you so much.